బంజారాహిల్స్ లోని తన నివాసం నుంచి ఎర్రవెల్లికి బయలుదేరారు MLC kavitha. Tihar జైలు నుంచి నిన్న హైదరాబాద్ వచ్చిన kavitha కాసేపట్లో ఫామ్ హౌస్ కు చేరుకోనున్నారు. ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో భేటీ కానున్న kavitha ఢిల్లీ పరిణామాలు, తన జైలు జీవితాన్ని తండ్రికి వివరించనున్నారు. నూట అరవై రోజుల తర్వాత తండ్రిని చూస్తున్న kavitha తల్లిదండ్రులతో కలిసి అక్కడే పది రోజులు విశ్రాంతి తీసుకోనున్నారు. ఎసిగా బ్రేకింగ్ చూస్తున్నాం. బంజారా హిల్స్ లోని తన నివాసం నుంచి ఎర్రవెల్లికి బయలుదేరారు MLC kavitha. Tihar జైలు నుంచి నిన్న హైదరాబాద్ వచ్చిన kavitha కాసేపట్లో ఫామ్ హౌస్ కు చేరుకున్నారు. ఫామ్ హౌస్ లో కేసీఆర్ తో భేటీ కానున్న kavitha ఢిల్లీ పరిణామాలు, తన జైలు జీవితాన్ని తండ్రికి వివరించనున్నారు. నూట అరవై రోజుల తర్వాత తండ్రిని చూస్తున్న kavitha తల్లిదండ్రులతో కలిసి అక్కడే పది రోజులు విశ్రాంతి తీసుకోనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. ఎస్ రాజు.
సునీత, తిహార్ జైలు నుంచి నూట అరవై ఆరు రోజులు ఢిల్లీ లిక్కర్ మద్యం కేసులో అరెస్ట్ అయి విచారణ ఎదుర్కొన్నటువంటి MLC kavitha KCR కూతురు కొద్దిసేపటికి నిన్న హైదరాబాద్ కు సాయంత్రం ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. ఆ ఆమె వెంట నిన్న కేటీఆర్, ప్రశాంత్ రెడ్డి, హరీష్ రావు, ఇతర ముఖ్య నేతలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా రాత్రి మొత్తం ఆమెను ఓదార్చి పరామర్శించినటువంటి పరిస్థితి జరిగింది. ఉదయం బయలుదేరి రాత్రి కూడా కేసీఆర్ సతీమణి శోభమ్మ వాళ్ళ తల్లి అక్కడే ఉండిపోయినటువంటి పరిస్థితి. వాళ్ళందరూ కూడా ఆమెకు జైలు నుంచి వచ్చిన తర్వాత ఆమెకు కలిసి పలకరించి మాట్లాడడం జరిగింది. అయితే దీని ఇదే నేపథ్యంలో ఈ రోజు ఉదయం ఇప్పటి వరకు కూడా కేసీఆర్ ఆమె కలవలేదు కాబట్టి కేసీఆర్ కూడా ఆమె జైల్లో ఉన్న సందర్భంలో ఒకరోజు కూడా బయటికి పోయి ఆమెను కలిసినటువంటి పరిస్థితి లేదు కాబట్టి kavitha కొద్దిసేపటి క్రితమే తన నివాసం నుంచి తన భర్త అనిల్ పిల్లలతో కలిసి ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు బయలుదేరడం జరిగింది. దాదాపు పది రోజుల పాటు ఇంకెవరిని కలిసే ప్రసక్తి లేదు, అంటే పరిస్థితి లేదు. తన ఆరోగ్య పరిస్థితి కూడా కుదుటపడాల్సిన అవసరం ఉంది. ముందుగా తన తండ్రిని కలిసి అక్కడ జరిగినటువంటి పరిణామాలు, కేసు కేసు విచారణ సందర్భంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇవన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి ఒత్తిడి ఏదైతుంది, అన్ని విషయాలు కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి తర్వాత కోర్ట్ ఆఫ్ కంటెంప్ట్ చేయలేకుండా ఇతర విషయాలు ఏది కూడా డిస్కస్ చేయడానికి, బహిరంగంగా మాట్లాడడానికి సాధ్యం కాదు అని చెప్పేసి ఆమె స్పష్టంగా చెప్పింది. సో పది రోజుల పాటు తన విశ్రాంతి అవసరం, ఆరోగ్యం కోలుకోవాలన్నా కుదుటపడాలన్నా ఇంకా టైం తీసుకున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సునీత.
ఇప్పుడు రాజు, మనకు ప్రత్యేకించి ఇక్కడ ఒక ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఎందుకంటే kavitha జైలు నుంచి బయటికి రాగానే కొన్ని కీలకమైన కమెంట్స్ చేశారు మీడియా ముఖంగా. నన్ను ఇబ్బంది పెట్టిన వారిని, నన్ను నా తండ్రిని ఇబ్బంది పెట్టిన వారిని ఎవరిని వదిలిపెట్టను, వారందరికీ రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ కూడా కడాఖడిగా మాట్లాడిన kavitha ఇప్పుడు సడన్ గా టెన్ డేస్ విశ్రాంతి మోడ్ లో ఉంటుంది, ఎవరితో మాట్లాడను అంటుంది. దీనికి సంబంధించి ఏమనుకోవచ్చు?
అది రాజకీయపరమైనటువంటి విమర్శ వేరు, ఆరోగ్యమైన సంబంధించినటువంటి అంశం వేరు. అంటే తను ఖచ్చితంగా రేపని తన తనని ఇబ్బందులు పెట్టిన వాళ్ళందరినీ అంతు చూస్తాను, లేకుంటే వాళ్ళ ఎవరిని వదిలిపెట్టినాను అంటే రేపు ఉదయం నుంచే లేచి మళ్ళీ కత్తి తీసుకుని యుద్ధం చేసినటువంటి పరిస్థితి కాదు. తన ఆరోగ్యం, తనకున్నటువంటి వ్యక్తిగత సమస్యలు, ఒక మహిళగా తనకు ఉండేటువంటి అనేకమైనటువంటి ఇతర అంశాలు వాటిని దృష్టిలో పెట్టుకుని రెస్ట్ తీసుకుని ఆ తర్వాత కార్యాచరణ సిద్ధం చేసుకుని దీనిపైన ఉంటామనేది దాని వాళ్ళు చెప్పినటువంటి అంశం యొక్క అర్థం. సో వెంటనే నేను బదులు తీర్చుకుంటానంటే ఉదయం నుంచే మళ్ళీ కార్యాచరణ చేయడానికి చేయడం అనేది కాదు. ముందు ఆమె ఉన్నటువంటి బాగా పదిహేను కిలోల వెయిట్ తగ్గింది, తర్వాత ఆరోగ్యం బాగాలేదు, ఇది చాలా పీలగా మారినటువంటి పరిస్థితి ఉంది, కొద్దిగా గైనిక్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చాయి హాస్పిటల్ అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నప్పుడు అని చెప్పేసి కూడా సన్నిహితులు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ కోలుకున్న తర్వాత కేసీఆర్ తో చర్చించి పార్టీతో నిర్ణయం తీసుకుని ఆ తర్వాత ఎవరైతే ఇది ఇటువంటి చర్యలకు పాల్పడ్డారో, ఎవరు అక్రమంగా తమ కేసులు పెట్టడానికి ఉపయోగపడ్డారో వాళ్ళందరికీ సంబంధించిన అంశాలని రాజకీయంగా బదులు చెప్తా ఉన్నట్టయితే ఒక సారాంశం. కాబట్టి ఎవరిని వదిలిపెట్టమని అంటే ఆ పది రోజుల పాటు కలవంటే ముందు ఆరోగ్యం సహకరించాలి, ఆమె కోలుకోవాల్సిన అవసరం ఉంది మానసికంగా, శారీరకంగా. ఆ తర్వాత రాజకీయపరమైన కార్యాచరణ తీసుకునే అవకాశం ఉంటుందనేటువంటి సారాంశం. సో కాబట్టి అందుకు పది రోజుల పాటు రెస్ట్ తీసుకుంటుంది తప్ప తెల్లారే ఉద్యమం చేస్తాము చేయము అనేది ఉద్దేశం కాదు సునీత.